ఒకవేళ ఉండలేము అనేటటువంటి వాళ్ళకి ఫ్రూట్ ఫాస్టింగ్ పెడతాం. అంటే పొద్దున, సాయంకాలం, మధ్యాహ్నం 4 పూట్ల కూడా వాళ్ళకి ఫ్రూట్ డైట్, అంటే సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో ఆ సీజనల్ ఫ్రూట్స్ని మనం ఇచ్చుకుంటూ కూడా మనం వాటికి ఫాస్టింగ్ పెడతాం. ఇంకా కొంతమంది పేషెంట్స్కి ఏం చేస్తాము అని అంటే ఒక పూట కుకుడ్ మీల్, అంటే తేలికగా జీర్ణమయ్యేటటువంటి చపాతీలు కానీ లేకపోతే బాయిల్ వెజిటబుల్స్తో కానీ మజ్జిగ అలాంటివన్నీ ఇచ్చి ఒక పూట అది పెట్టి ఇంకొక పూట మాత్రం ఓన్లీ ఫ్రూట్స్ మీద చేస్తామన్నమాట. అట్లా కూడా ఒక పూట కుకుడ్ మీల్, ఒక పూట రా డైట్. రా డైట్ అంటే ఇదే సలాడ్స్, ఫ్రూట్స్ అలాగా ఇచ్చి ఒక పూట మనం వాళ్ళకి ఫాస్టింగ్ పెడతాం. సో ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే బరువుని నియంత్రణ, క్యాలరీస్ తీసుకునేటటువంటి క్యాలరీస్ అక్కడ తక్కువవుతాయి అన్నమాట. రిస్ట్రిక్షన్ జరిగిపోతాయి. శరీరానికి ఎంత క్యాలరీస్ కావాలో అన్ని క్యాలరీస్ మాత్రమే దానికి రావడం జరుగుతుంది. ఎక్సెస్ ఆఫ్ the calories అనేటటువంటిది మనం అక్కడ కట్ చేయడం జరుగుతుంది అనమాట. సో అందుకోసమని ఫాస్టింగ్ చేయడం వలన ఎక్సెస్ ఆఫ్ the calories, శరీరంలోనికి వచ్చేటటువంటి క్యాలరీస్ బ్రేక్ చేయడం జరుగుతుంది అనమాట, రిస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఉపవాసం చేయడం మంచిది.